మార్నింగ్ లేవగానే బయట అయితే ఫుల్గా మంచు అయితే వేస్తుంది, వర్షంలా పడుతుంది. ఎప్పుడూ లేదు ఈ వింటర్ సీజన్ మొత్తంలో ఈ రోజు అంత మంచు అయితే వేస్తుంది. నేనైతే నేచర్ని చాలా బాగా ఎంజాయ్ చేశాను. తర్వాత మార్నింగ్ రొటీన్ ఎప్పుడు యాజ్ యూజువల్గా ఎలా జరుగుతుందో అలాగే జరిగింది. లంచ్ టైం వచ్చేసరికి నేనైతే సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను. సాంబార్తో పాటు నేనైతే పక్కన చపాతీ అయితే చేసుకుంటున్నాను. నేనైతే డైలీ మీల్తో పాటు నేను చపాతీ కూడా తింటాను. చపాతీలోకి కాంబినేషన్ కర్రీ వచ్చేసి బూందీ కర్రీ ప్రిపేర్ చేశాను. ఈ బూందీ కర్రీ కాంబినేషన్ విత్ చపాతీ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ రెసిపీ ఎలా చేసుకోవాలి అంటే టమాటో ఆనియన్ కర్రీ ఎలా చేసుకుంటామో అందులోని మనం బూందీ అయితే యాడ్ చేసుకోవాలి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. మనం రైస్లోకి యూస్ చేసుకోవచ్చు, చపాతీలోకి యూస్ చేసుకోవచ్చు. ఈ కాంబినేషన్ నాకు పర్సనల్గా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ కలుసుకుంటాను. Until then take care.